దాదాపు 50 సంవత్సరాల మటు వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడే బతుకుతున్నారు. అది కూడా మీరు ఎట్టి తెచ్చుకున్నారు. శ్రీశైలంలో ఒక మనిషికి దానం చేసామంటే 10,000 మందికి దానం చేసినంత ఫలితం. ఆయుష్ మన అందరికీ తెలుసున్నది.
అంశిక.
జాగ్రత్త, తల దెబ్బ తగిలించుకోవద్దు.
మనకు ఆ పాయింట్ కనబడుతుంది కదా, అక్కడ నుంచి ఒక 5 నిమిషాలు నడిచి వెళ్తే అక్క మహాదేవి గృహలు వస్తాయండి. ఈమెనా అక్క మహాదేవి.
ఓకే.
అక్క మహాదేవి వచ్చింది 800 సంవత్సరాల క్రితం అండి. అక్క మహాదేవి అక్కడికి వెళ్ళి కొంతకాలం తపస్సు చేసి అక్కడే శివుడిలో ఒక జ్యోతి రూపంలో ఐక్యమైపోయిందంట. తపస్సు చేసిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ లో గుడిసెలు కనబడుతున్నాయి కదా, అక్కడ నుంచి 7 కిలోమీటర్స్ నడిచి వెళ్తే కదలి వనం అనే ప్లేస్ వస్తుంది, వినే ఉంటారు. అక్క మహాదేవి అక్కడికి వెళ్ళి కొంతకాలం తపస్సు చేసి అక్కడే శివుడిలో ఒక జ్యోతి రూపంలో ఐక్యమైపోయిందంట. ఆమె చనిపోలేదు, సమాధి అయిపోలేదు, ఎవరిని పెళ్లి చేసుకోవాల. శివుడిలో ఒక జ్యోతి రూపంలో ఐక్యమైపోయింది. కదిలివనం నుంచి 5 కిలోమీటర్ల ముందుకెళ్తే దత్తాత్రేయుడు తపస్సు చేసిన ప్లేస్ ఒకటి ఉందండి. అక్కడ దత్తపాదాలు కూడా ఉంటాయి. ఫస్ట్ దత్తాత్రేయుడు గుడి లోపల తపస్సు చేశారు. మీరు ఎవరికైనా ఐడియా ఉందా? రుద్రమల్లికార్జున టెంపుల్ పక్కన ఉంటుంది రావి మేడం జేబీ ఆ చెట్టు కింద తపస్సు చేసి అక్కడ నుంచి కదిలివనం ఇలా 5 కిలోమీటర్లు అక్కడ తపస్సు చేసి తన పాదాలు అక్కడ గుర్తు గైడ్స్ పెట్టి తన రాజానికి వెళ్ళి పరిపాలించారని చెప్తారండి. అక్కడికి దత్త పాదాలు కూడా ఉంటాయి. ఆడికి వెళ్ళాలంటే 3 days package అండి. దాదాపు 6 years నుంచి బంద్లో ఉంది. అదన్నా టైగర్స్ ప్రాబ్లం వల్ల. ఓన్లీ అక్కమహాదేవి గృహలో అండి. అక్కడికి వెళ్ళాలంటే తెలంగాణ ఫారెస్ట్ లెటర్ తెచ్చుకోవాలి, వెళ్ళాలి. అది కూడా ఇప్పుడు దాదాపు ఒక 5-6 సంవత్సరాల నుంచి ఇవ్వట్లేదండి. మీరు రిటర్న్లో కూడా ఎవరి సీట్లో వాళ్ళు కూర్చున్నారో అదే సీట్లో సేమ్ సీట్లో కూర్చోవాలి. వేరొక సీట్లో వేరొక కూర్చుంటే మీరు చిన్నపిల్లలకైతే గొడవ పడద్దు. ఎందుకంటే చాలా మంది గొడవలు పెట్టుకున్నారు కాబట్టి మేము ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం.
అదే.
మీరు బోట్లో ఎంత సైలెంట్గా వచ్చారో మనం వెళ్ళేటప్పుడు కూడా అంత సైలెంట్గా వెళ్ళాలి. ఎందుకంటారేమో, అక్క మహాదేవి 12 సంవత్సరాలు తపస్సు చేసింది, ఏ నరమానవుడు కంట కనపడకూడదని. ఆమె తపస్సు చేసిన ప్లేస్లో ఎంత సైలెంట్గా వెళ్తే అంత మంచిదండి మనకి. మిగతా విషయాలు అక్కడ చెప్తాను. మేము బోట్ కట్టుకునే వరకు ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోండి, మేము కట్టిన తర్వాత పిలుస్తాం.
ఆమె రండమ్మా.
మీరు వచ్చిండి బోట్ కట్టుకునే వరకు. అట్లా నిలబడండి, అట్లా నిలబడాలి.
మీకన్నా పెద్ద వయసు ఉండదు సార్. కేవ్స్ అండి, పురాణ వస్తువులు చెప్పిన లెక్కల ప్రకారంగా న్యాచురల్ కేవ్స్ అండి, ఎవరు తయారు చేసింది ఏం కాదు. ఇది ఓన్లీ వాటర్తో కొట్టుకుంటూ ఏర్పడ్డది. వాటర్ అంత కిందకు ఉంది కాదు, ఇంత పైకి ఎలా వచ్చింది అనేది మీకు డౌట్ ఉంటుంది కదా. కొండలు ఎదిగితే అంటారు, మీకు ఐడియా ఉందా? శాస్త్రవేత్తలు మనం టీవీలో చూస్తుంటాం, మన పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారు. 1,00,000 సంవత్సరాల క్రితం అంటే చాలా భూమిలో ఉండి అనమాట. ఇప్పుడు మనం ఉన్నాం, పుట్టేటప్పటికి ఎంత ఉంటాం, ఇప్పుడు ఎదిగిదంత అవుతాం. అలాగే అన్నమాట. ఇది ఈమెనా అక్కమహాదేవి.
ఓకే.
అక్క మహాదేవి వచ్చింది 800 సంవత్సరాల క్రితం అండి. 100-200 సంవత్సరాలు కదండి, 800 సంవత్సరాలు. మనకి ఆ బ్లాక్ విగ్రహానికి ఆ పటానికి ఏమైనా డిఫరెన్స్ కనబడుతుందా? చూసారు కదా, ఆమెకు వస్త్రాలు లేవు, తల ఎంటికలే వస్త్రాలుగా ఏర్పరచుకుంది. ఆమెకు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది మేము చెప్తాను. అక్క మహాదేవిది లింగాయతులు. లింగాయతులు అంటే వీరశైలి మతస్థులు అంటారు. వాళ్ళు శివుడిని తప్ప ఇతర దేవుని పూజించరు. ఆ ఇష్యూ మనకు తెలుసున్నది, అవునా కదా? అక్క మహాదేవిది తల్లిదండ్రుల పేరు నిర్మలాదేవి సుమతి శెట్టి. అక్క మహాదేవిది కర్ణాటక రాష్ట్రం శివమొగ్గ డిస్టిక్ ఉడితడి అనే చిన్న పల్లెటూరులో జన్మించింది. ఆమె తల్లిదండ్రుల పేరు నిర్మలాదేవి సుమతి శెట్టి. వాళ్ళకి పెళ్ళైన దాదాపు 10 సంవత్సరాల వరకు సంతానం కలగకపోతే శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామిని వేడుకుంటారు. మాకు సంతానం కలిగితే అబ్బాయి పుట్టినా అమ్మాయి పుట్టినా నీకే సేవ చేసుకుంటుంది, ఈ జన్మంటూ మా అమ్మాయికి పెళ్లి చేయని చెప్పేసి కోరుకుంటారు. ఇప్పుడు మనం ఉన్నాం, మనకు పెళ్ళైన కొంతకాలం జరిగిపోయింది, మనకు సంతానం లేదు. ఏదో ఒక దేవుడిని కోరుకుంటాం. దేవుడికి ఏమిస్తానని కోరుకుంటాం.
తులాభారం అనేది
అది తులాభారము, లేకపోతే నీ గుడికి వస్తామని నీ పేరు పెట్టుకుంటాను, తలనీలాలు ఇస్తాను, ఏదో ఒకటి కోరుకుంటాం. వాళ్ళు అలా కాదు, మాకు అబ్బాయి పుట్టిన అమ్మాయి పుట్టినా నీకే సేవ చేసుకుంటుంది, ఈ జన్మంటూ మా అమ్మాయికి పెళ్లి చేయని చెప్పేసి కోరుకుంటారు. వాళ్ళు ఎంత భక్తి పరులు కాకపోతే ఎట్లా కోరుకోగలరు? మనం కోరుకోగలమా? మనకి పిల్లోడైనా పిల్లైనా పుట్టిన తర్వాత పెళ్లి చేయకుండా మనం కోరుకోగలమా? లేదు. అంత భక్తి పరులు అండి వాళ్ళ తల్లిదండ్రులు కూడా. వాళ్ళు కోరుకున్న కొన్నాళ్ళకి ఏం పుడుతుంది. ఈ మసల పేరు మహాదేవి. అందరూ అక్క అక్క అంటే వాళ్ళు అక్క మహాదేవిని పిలువబడుతుంది. అక్క మహాదేవి చిన్నప్పటి నుంచి కూడా చాలా ధ్యానపరురాలు. శివుడిని అంటే చాలా ఆరాధన కొలిసేది అంటండి. ఆమెకి ఎంత వయసు వచ్చిన తర్వాత, ఎంత వయసు అంటే పెళ్లి వయసు, ఆమెకి ఎంత వయసు వచ్చిన తర్వాత నేను ఈ మల్లికార్జున స్వామి కోసం ఎంత సేవ చేసుకుంటున్నాను కదా, ఓయ్ చిట్టు ఇట్రా, ఎంత సేవ చేసుకుంటున్నాను కదా, ఆయనే నా పతిథి కింద స్వీకరించే సరిపోదు కదా అని చెప్పేసి ఆయన కోసమే ధ్యానం చేస్తూ కూర్చుండేది. కర్ణాటక రాజు ఉన్నాడు కౌశికుడు, జైరం సస్తుడు. ఈమె ఒక అందాన్ని చూసి పెళ్ళంటూ చేసుకుంటే ఈమెనే పెళ్లి చేసుకోని చెప్పేసి తను కోరుకుంటాడు. తన రాజమంత్రితో కోర పంపిస్తాడు, పలానా అమ్మాయి నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా, వాళ్ళ తల్లిదండ్రులకి మాట్లాడండి, వాళ్ళు ఒప్పుకున్న పక్షంలో తల తీసేయమని చెప్పమన్నాడు అంటండి. ఒకప్పుడు రాజుల పరిపాలన మనం తెలియదేం కాదు. ఇప్పుడు కూడా డైలీ టీవీలో పేపర్లో చూస్తున్నాం. ఏం చూస్తున్నాం?
ప్రేమించిన అమ్మ ఒప్పుకోకపోతే చంపేయాలి, ఎక్కడికి పోయాలి.
అరాచకం.
అప్పటికిప్పటికి పెద్ద తేడా ఏమీ లేదు. మంత్రి గారు అక్క మహాదేవి తల్లిదండ్రులతో మాట్లాడతారు. మీ అమ్మాయిని రాజుగారు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, మీ షరతులు ఏంటని అడుగుతారు. మా అమ్మాయి శివుడు వరానికి పుట్టింది తప్ప శివుడికే సేవ చేసుకుంటారు తప్ప ఈ జన్మంటూ మా అమ్మాయికి పెళ్లి చేయని చెప్తారు. వాళ్ళు కోపంగా హెచ్చరించి వెళ్ళిపోతారు. అక్క మహాదేవి తల్లిదండ్రులు బాధపడుతుంటే అక్క మహాదేవి పూజ మందిలో చూసి మీరు ఎందుకు బాధపడుతున్నారు, అసలు ఏం జరిగిందని అడుగుతారు. ఇట్లా రాజుగారు సందేశం పంపించారు, అమ్మ ఇది సంగతి అని చెప్తారు. ఓహ్, ఇది నా సంస్థ, నేను తేల్చుకుంటాను, మీరు ఎవరో బాధపడద్దు అని చెప్పేసి అక్కడి నుంచి రాజుగారి దగ్గరికి వెళ్తారు. రాజా, నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు కదా, నేను చేసుకుంటా కాదన్ను, నాకు 3 కండిషన్లు కావాలి, 3 కండిషన్లు మీరు అంగీకరిస్తేనే నేను పెళ్లి చేసుకుంటా, ఎటువంటి షరతులు కూడా మీరు కాదనకూడదు. ఫస్ట్ కండిషన్ ఏంటంటే మీ కులం నుంచి మా కులం మారాలంటారు. అక్క మహాదేవి లింగాయతులు, రాజుగారు ఏం జైరామ సత్తులు. రెండో కండిషన్ ఏంటంటే నేను పూజ మందిలోకి వెళ్ళి పూజ చేసుకుంటా, పూజ నుంచి వచ్చే వరకు నాకు తాకరాదు. మూడో కండిషన్ ఏంటంటే నేను దానా ధర్మాలు చేస్తా, ఎంత చేస్తున్నావు దేనికి చేస్తున్నావు నువ్వు అడగకూడదు. అర్థమైంది కదండి? ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కోసం ఈ 3 కండిషన్లు మళ్ళీ ఎవరైనా ఒప్పుకోగలమా?
ఉమ్.
ఒప్పుకోలేదు. కానీ రాజుగారు ఒప్పుకున్నారు. ఎందుకనగా చెప్పండి, ఏదో ఒకటి చెప్తారు కదా.
ఉమ్.
ఆమెకి ఇష్టపడి.
ఆయన ఇష్టపడాడు.
ఆ అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయి, ఒక రాజు.
ఉమ్.
మనం ఎన్నో సంబంధాలు చూసుకుంటాం, అనుకున్న సంబంధం సెట్ అయితే కాదు. కానీ అన్ని దేశాలు తిరిగి వచ్చినా కానీ అంత అపురూప సుందరిని ఎక్కడా చూడలేదు ఆయన.
ఉమ్.
అంత అపురూప సుందర అన్నమాట. ఇప్పుడు ఒక రాజు అయ్యిండు కూడా దానా ధర్మాలు
అక్కడ దారి.
చేయటానికి అన్నట్లు ఒప్పుకున్నాడు. ఏంటంటే అంత అపురూప సుందర కాబట్టి అన్ని రెగ్యులమెంట్ ఒప్పుకున్నాడు.
సౌందర్యం.
ఒక కులం చొక్కలు మారాలంటే చాలా కష్టం,
కోరికేసి
అవునా కదా? ఇప్పుడు మనం పూజ ఎన్ని రోజులు చేసుకుంటాం తిండి నీళ్ళు లేకుండా?
ఓకే.
ఎన్ని రోజులు చేసుకుంటే ఒక రోజు 2 రోజులు అంతే.
రాజుగారు కూడా అదేంటి ఒక రోజు చేస్తుంది, 2 రోజులు చేస్తుంది, మూడో రోజు బయటకు వస్తుంది, అప్పుడైనా పెళ్లి చేసుకుంటే రాజుగారు అనుకుంటాడు. ఇప్పుడు ఎన్ని దాన ధర్మాలు చేసినా కాదంటన్నమాట. ఇప్పుడు మనం ఎక్కువగా మానేసేది ఎప్పుడు తిండి.
కోపం.
ఏదైనా
ఏదన్నా.
జ్వరం వచ్చినా ఏదో ఒకటి తినమంటే డాక్టర్ తినకుండా పస్తుండమంటారు. చెప్పండి, కోరుకున్నప్పుడు ఎన్ని రోజులు మానేస్తారు?
కోరిక, బలమైన కోరిక కోరుకున్నప్పుడు ఒక్కరోజు.
సాయంత్రం తినేస్తారు. ఉదాహరణకు ఒకటి మాట చెప్పనా, భార్య భర్తలు గొడవలు వచ్చినప్పుడు ఎక్కువగా మానేసి, ఎవరి మీద ఎక్కువగా కలిగినప్పుడు, ఏదన్నా పెద్ద గొడవలు పెట్టుకున్నప్పుడు ఇంట్లో, అవునా కదా, దాంట్లో అయితే ముందంటాం, పెద్దవాళ్ళైనా పిల్లలైనా దానికి మాత్రం ముందే. అక్కమాదేవి ఇంత మట్టిని తీసుకోండి, ఒక శివలింగం తయారు చేసుకోండి, రాజుగారు పూజ మందిరంలో ధ్యానంలో కూర్చుంటారు. ఆమె రోజులు కాదు, వారాలు కాదు, నెల కాదు, దాదాపు 10 సంవత్సరాల పైన గడిచిపోతుంది. ఆమె ఎప్పటికీ బయటికి రాదు. రాజుగారి కోపం వస్తుంది, ఏంటి ఈ అమ్మాయి నేను పెళ్లి చేసుకోవాలని తెచ్చుకున్నాను, ఈమె ఎంతకాలం తపస్సులో కూర్చుంటారు, నా యవ్వనం అంతా తరిగిపోతుంది, నేను ఎంతకాలం ఉండాలని చెప్పేసి రాజుగారి కోపం వచ్చి ఆమె పూజ మందిరంలోకి టచ్ వెళ్ళిపోతాడు. అప్పుడు ధ్యానంలోంచి లేచిన అక్కమాదేవి అంటారు, రాజా నన్ను పూజ నుంచి వచ్చేవారు నన్ను తాకరాదని మాట ఇచ్చారు, మీరు ఈ రకం చేయడం ఇది సబ్మా అని అడుగుతారు. అప్పుడు అంటాడు రాజుగారు, నా వయసు అంతా తరిగిపోతుంది, నేను ఎంతకాలం ఉండాలని చెప్పేసి సమానం చెప్తారు. 1 సంవత్సరం 2 సంవత్సరాలు అదే ఓకే, దాదాపు 10 సంవత్సరాలు గడిచిపోతుంది, రాజుగారు వయసు భారీ అయిపోద్ది కదా.
అప్పుడు అంటదండి అక్కమహాదేవి, నాకు ఎన్ని సంవత్సరాలు బట్టి ఆహారం లేదు, తిండి లేదు, ఏమీ లేదు, ఓం నమః శివాయ మంత్రం తప్ప. ఎన్ని సంవత్సరాలు మీరు నా ఈ భక్తిని గమనిస్తారేమో అనుకున్నాను తప్ప, కానీ ఈ తుచ్చమైన శరీరం భాగం చూసే కదా మీరు మోహిందని చెప్పేసి ఆ ఒక్కొక్క వస్త్రం తీసి రాజుగారు ముంగటేసేస్తారు. తన పొడవైన తల ఎంట్రుకలతో ఒళ్ళంతా కప్పుకుంటుందండి. అదండి న్యాచురల్ ఫోటో. అప్పుడు జయరాం శాస్త్రులు కొలిసే కులగురువు అక్క మహాదేవి రూపంలో రాజుగారు దర్శనమిస్తాడు. చెప్పులు అక్కడే పెట్టుకోండి అమ్మ. రాజుగారు రూపంలో అక్క మహాదేవి రూపంలో జయరాం శాస్త్రులు కొలిసే కులగురువు దర్శనమిస్తాడు. అప్పుడు రాజుగారికి జ్ఞానోదయం అవుతాడు. అమ్మాయి, నేను వ్యామోహంతో చాలా తప్పు చేశాను, నన్ను క్షమించమని చెప్పాము. ఆమె కాళ్ళ మీద పడి క్షమాపణ వేడుకుంటాడు. ఇప్పుడు ఆమె ఇన్ని సంవత్సరాలు తిండి తిప్పలు లేకుండా ఎట్లా తపస్సు చేయగలిగింది అనేది ఆయన ఆలోచించలేదన్నమాట. ఆమె అందాన్ని చూసుకున్నాడు తప్ప కానీ ఇన్ని సంవత్సరాలు ఎట్లా చేయగలిగింది అన్నది ఆలోచించలేదు. అప్పుడు రాజుగారు అంటాడు, నా రాజ్యంలో ఉండే తల్లి నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నీకు ఏం కావాలని చూసుకుంటానంటే, లేదు నా స్వామి దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పేసి కర్ణాటక నుంచి కాలినడకన ఒంటి మీద నూలు పోగలేకనే ఇక్కడ మల్లికార్జున స్వామి దర్శనానికి వచ్చిందండి ఆమె. 800 సంవత్సరాల క్రితం అంటే నల్లమల్ల ఫారెస్ట్ ఎట్లా ఉండేది మనకు తెలియదే కాదు, చాలా తిక్క ఫారెస్ట్. అంత జంతువుల మధ్యన కూడా ఆమె ఒంటరిగా ఇక్కడికి వచ్చిందంటే ఎంత భక్తిపూర్వంగా వచ్చిందనేది ఒకసారి ఆలోచించండి. ఇక్కడ మల్లికార్జున స్వామి దర్శించుకున్న తర్వాత ఆమె తపస్సు చేసుకోవడానికి ఒక ప్లేస్ కోసం వెతుకుతుంటే వనదేవత వచ్చి, అమ్మ నువ్వు ఒక దైవ సంకల్పంతో వచ్చు, పలానా చోట ప్లేస్ ఉంది, ఆ ప్లేస్ లోపల తపస్సు చేసుకో, ఏ నరమానవుడు నీ కంట కనపడ్డని చెప్పేసి ఆమెని కేవ్స్ దగ్గర విడిచిపెట్టి వెళ్ళిపోయిందంటండి. దాదాపు 12 సంవత్సరాలు తపస్సు చేసింది. ఆమె తపస్సుకు మెచ్చి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ప్రత్యక్షమై ఒక స్వయంభూ శివలింగాన్ని నిర్మించారు గృహం లోపల. మన శ్రీశైలంలో ఉన్నది జ్యోతిర్లింగం అంటాం, ఇదేమో స్వయంభులింగం. మన శ్రీశైలంలో లింగానికి మనం వేల రూపాయలు పెట్టి అభిషేకాలు చేసుకుంటాం. కానీ ఈ కేవ్స్ లోపల ఉన్న లింగానికి రూపాయి ఖర్చు చేయక్కర్లేదు. ఒక్కొక్క డ్రాపు లింగం మీద పడుతూనే ఉంటుంది. ఇక్కడ 365 రోజులు అభిషేకం జరుగుతూనే ఉంటుంది. కానీ ఆ పడే వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికి అంతుచిక్కని ప్రశ్న అండి ఇప్పటి వరకు. లింగం హైట్లో ఉంటుంది, కొండ నుంచి అంత బుడుపు ఉంటుందండి. ఆ బుడుపు నుంచి 10 నిమిషాలకు పావుగంటకు డ్రాప్ లింగం మీద పడుతుంది. ఇంతకుముందు అయితే 5 నిమిషాలకి 3 నిమిషాలకు డ్రాప్ పడేది. అభిషేకం చూసి ఆనందపరచాలి కానీ ముట్టుకుని మళ్ళీపరచొద్దని చాలా మందితో చెప్పారు. అది ముట్టుకోవడం వల్ల ఇంత ముక్కలు కొట్టేశారు. ఆ ముక్కలు కొట్టిన కాడ నుంచి స్లో అయిపోయిందండి. లింగం తాకేటప్పుడు ఇలా తలగెత్తితే కనబడుతుంది. ఆమె ఇక్కడ 12 సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత కదిలివనం అని చెప్పాం కదా, ఆమె అక్కడికి వెళ్ళి కొంతకాలం తపస్సు చేసి అక్కడే శివుల్లో ఒక జ్యోతి రూపంలో ఐక్యమైపోయిందండి. మీలో శ్రీశైలం లింగం తాకిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇంతకుముందు కానీ ఈ రోజు కానీ నిన్న కానీ లింగం తాకడానికి వెళ్ళిన వాళ్ళకైతే గర్భగుడిలో ఇదే విగ్రహాలు కనబడతాయి, మీరు చూసే ఉంటారు. మీరు గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు ఫస్ట్ ద్వారం దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఉంటుంది బ్లాక్ విగ్రహం, చూసారా? ఆమె అక్కమహాదేవి అండి. రైట్ సైడ్ 2 విగ్రహాలు ఉంటాయి, యామారెడ్డి, మల్లమ్మ, సిద్ధరామప్ప. వీళ్ళు ముగ్గురు కూడా కర్ణాటక వాళ్ళు, మనకలాగా మానవ జన్మెత్తిన వాళ్ళు. శ్రీశైలం గర్భగుడిలో పెట్టారంటే వాళ్ళు ఎంత భక్తి పరులు అనేది ఒకసారి ఆలోచించండి. మనకలాగా మానవ జన్మెత్తిన వాళ్ళ విగ్రహాలు తీసుకెళ్ళి ఈ భూప్రపంచంలో ఎక్కడైనా చూసామా? శ్రీశైలం గుళ్ళో తప్ప ఇతర గుళ్ళు లేవండి. ఎంతోమంది గుళ్ళు కట్టిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ విగ్రహాలు ఎక్కడైనా పెట్టడం చూసామా? పలానా వాళ్ళు కట్టించారని రాస్తారండి. అంత భక్తి పరులు కాకపోతే శ్రీశైలం గర్భగుడిలో పెట్టి ఈ రోజునాడు ఒక దేవతల కింద కొలుస్తున్నారు.
ఇదండి అక్క మహాదేవి. మనం ఈ కేవ్స్ లోపలికి 70 అడుగులు లోపలికి వెళ్తాం. 70 అడుగుల్లో 40 అడుగులు నిలబడి వెళ్తాం. నిలబడ్డ చోట గబ్బిలాల స్మెల్ వస్తుంది, ఆక్సిజన్ ట్రబుల్ తక్కువ ఉంటుంది. అక్కడ నుంచి 30 అడుగులు ఒంగుండి వెళ్ళాలి. మళ్ళీ అక్కడ నుంచి ఒంగుండి వెళ్ళిన తర్వాత ఇక్కడ నుంచి ఈ పోల్ అంత డిస్టెన్స్ ఉంటుంది. ఈ గొట్టం అండి, ఈ గొట్టం, ఈ గొట్టం అండి, ఈ ఎర్రగొట్టం, ఈ పోల్ అంత డిస్టెన్స్లో ఉంటుంది. ఎంతే ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్లో ఒక సైడ్గా నిలబడి వెళ్ళాలి. నిలబడ్డ కాడ నుంచి ఇద్దరేసి ముగ్గురినేసి సైడ్ని చూసుకుని పంపిస్తుంటాం. అందులో ఇద్దరు వచ్చిన తర్వాత ఇంకో ఇద్దరిని తీసుకుంటాం. లోపలికి వెళ్ళిన మనిషి తొందరగా రాలేదని గొడవ పెట్టవద్దు. గొడవ పెట్టారనుకోండి వాళ్ళు దెబ్బలు తగిలించుకుని బయటకు వస్తారు. ఎందుకంటే రేపు చూసారు కదా ఎంత స్పార్క్గా ఉందని, లోపల ఇంకా స్పార్క్గా ఉంటుంది. ఎక్కడ తగిలితే అక్కడ కొద్ది మనం గొడవ పెట్టి కంగారుగా తొందరగా నా గాలాట్లేదు అంటాం. వాళ్ళు గమ్మున లెగడం వల్ల గీసుకోవడం దెబ్బలు తగులుతుంటాయి, వాళ్ళు రక్తాలతో బయటకు వస్తారు. అందుకే చెప్తున్నాను, 10 నిమిషాలు లేట్ అయినా నిదానంగా చూపించుకుందాం, తొందర పెట్టొద్దు. కబ్లాలు స్మెల్ వస్తుంది, ఆక్సిజన్ ట్రబుల్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు మన ఇల్లు అనేది ఇంట్లో డైలీ ఫ్యాన్ వేసుకుంటాం, ఎండాకాలం, వర్షాకాలం, శీతాకాలం అనేది ఏ టైంలోనే ఫ్యాన్ వేసుకుంటాం. ఇదే గాలి రావాలి, ఇదే గాలి పోవాలి. అంటే మనం వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం మనకి ఏదో గాబరంగా ఉండి ఏంటబ్బా ఇలా ఉందని చెప్పేసి కొద్ది చెమటలు వస్తాయి, అది కామనే. మీరు బాడీ ఎంత సైలెంట్గా ఉంచుకుంటే అంత ఫ్రీగా ఉంటుంది, లోపల కూల్గా ఉంటుంది. మనం టెన్షన్ పెట్టుకోవడం వల్ల, అంటే గాలి ఎలా ఉంటుంది ఏంటంటే టెన్షన్ పెట్టుకోవడం. లైట్ లాపో, లైట్ లాపో, అర్థమైంది కదండి. అక్క మహాదేవి 12 సంవత్సరాలు తపస్సు చేసింది ఈ ప్లేస్ లోపల. 12 సంవత్సరాలు తపస్సు చేసిన ప్లేస్లో కనీసం మనం అర్ధగంట ఉండసేపు ఉండకపోతే మన జీవితానికి కూడా అర్థం లేదు. ఒకప్పుడు మేము లైట్లు ఇచ్చేసి చూసుకుని రమ్మని వాళ్ళం. ప్రైవేట్ బోర్డులు అలాగే చేసేవారు, లైట్లు ఇచ్చేసి చూసుకుంటాము, అలాగే దెబ్బలు తగిలించుకుంటూ రక్తాలతో బయటకు వచ్చారు. మేము కూడా అలాగే చూపించాలి, మాకు తెలియని కొత్తలో. వీళ్ళు చాలా మంది దెబ్బలు తగిలించుకుంటూ వస్తున్నారు, ఆ పాపం మనమే కట్టుకోవడం వస్తుంది. కష్టమో సుఖమో భరించాలని చెప్పేసి మేము ఓపికగా చూపిస్తున్నాం. మేము ఉండి చూపించాలి. ఇప్పుడు మీరు వస్తారు, 1 నిమిషం, 2 నిమిషాలు, 3 నిమిషాలు అనుభవం వచ్చేస్తుంటారు. మేము ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు లోపలే ఉండాలి. మాకు ఎంత కష్టంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మేము కూడా మీకులా మనుషులమే. అంటే మన బాడీ కంట్రోల్ చేసుకోవాలన్నమాట. అర్థమైంది కదండి. మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లం, ఆక్సిజన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉంటే ముందుకు రండి, నో ప్రాబ్లం చూపిస్తాం. మిగతా వాళ్ళు కూడా ఎవరు ఏమంటారు. లింగాన్ని అయితే 3 సార్లు టచ్ చేసుకోండి. మనసులో ఉన్న కోరిక కోరుకుంటే కంపల్సరీ నెరవేరుతుందండి. ఆయుష్ ప్రతి మీలాగే యాత్రకులు చెప్పిన విషయమే మీకు చెప్తున్నాం. మాకు అనుకున్న కోరికలు నెరవేరిన 2 సార్లు 3 సార్లు వచ్చాము, దానివల్ల మేము వచ్చినామని చెప్తారు. అనుకున్న కోరికలు అయితే కంపల్సరీ నెరవేరుతాయి. కానీ లింగాన్ని అయితే 3 సార్లు మాత్రం టచ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లేదు నేను టచ్ చేయలేదు మళ్ళీ టచ్ చేసుకుంటాను మేము పంపం. అక్కడే ఉండడం టైం వేస్ట్. ఇంకా టైం ఉంటే మాకు కాని ఇష్యూ అనమాట. మిగతా వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు కదా.
అవును.
అందుకోసం ప్రతి ఒక్కరూ లింగాన్ని 3 సార్లు టచ్ చేసుకోవాలా, మనసులో ఉన్న కోరిక కోరుకోవాలా, ఇదే దారెట్టుకుంటూ రావాలి.
ఇప్పుడు మన ఇల్లు అనేది సార్ ఒక నిమిషం, మన ఇల్లు అనేది తుడుచుకోకపోతే ఎట్లా ఉంటుంది? డైలీ ఎన్నిసార్లు తుడుచుకుంటాం? 2 సార్లు 3 సార్లు పిల్లలు ఉంటాయి. ఈ కేవ్స్ కోట ఫారెస్ట్లో ఉంది. జబ్లాలు బూజుతో, తాళీలు బూజుతో చాలా చిరాగ్గా ఉంటుంది. కదిలివన్ నుంచి ఒక స్వామీజీ వస్తుంటాడు. ఆయన క్లీన్ చేసుకుని పూజ చేసుకుని వెళ్ళిపోతుంటాడు. అప్పుడు వచ్చింది వాళ్ళు మిస్సెస్ అన్నమాట. ఇదంతా పూజ చేసుకుని వెళ్ళిపోతుంటారు. దాదాపు 50 సంవత్సరాల మటు వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడే బతుకుతున్నారు. అది కూడా మీరు ఎట్టి దక్షిణ మీద శ్రీశైలంలో ఒక మనిషికి దానం చేసామంటే 10,000 మందికి దానం చేసినంత ఫలితం. ఆయుష్ మన అందరికీ తెలుసున్నది. మీరు ఏదైనా మనస్ఫూర్తిగా దక్షిణలు పెట్టాలనుకుంటే ఇక్కడే చేత్తో పట్టుకుని లింగం దగ్గర పెట్టుకోండి, లింగాన్ని 3 సార్లు టచ్ చేసుకోండి రావాలండి. ఏమి ఎవరో పెట్టలేదేమో నేను లోపల కూర్చున్న పెడదామని తీసుకోగలరు. తీసుకోవాలి లేదు, మనం తీసుకోవడానికి వీలు ఉంది. అందుకోసం చెప్తున్నా, మీరు మనస్ఫూర్తిగా దర్శనం పెట్టాలనుకుంటే ఇక్కడ చేతితో పట్టుకోండి.
ఉంది ఉంది ఉంది. మరి ఆయన చెప్పినంత కష్టమే ఉండదులే.
ఇప్పుడు వచ్చేయాలి, రమ్మన్నప్పుడు తొందరగా వచ్చేయాలా?
రాలే రాలే, వాళ్ళు రారు కూడా.
నాకరా నిలబడి ఒక సైడ్ క్రాస్కి వెళ్ళు, లింగాన్ని 3 సార్లు టచ్ చేసుకో, మీ దక్షిణ పెట్టుకోవాలి పెట్టుకోండి. ఇందులో తీసుకోవడం కష్టమవుతుందని ముందే పట్టుకోమనేది.
అయ్యో.
దా. జాగ్రత్త, తల దెబ్బ తగిలించుకోవద్దు.